వీడియోలో మనము గురువు కుజగ్రహము రెండు కలిసి ఉంటే ఎలా ఉంటుందో ఈ వీడియోలో తెలుసుకుందాం. గురువు మొదట కుజగ్రహం. కొంతమంది హస్తాల్లో గురువు మొదట కుజగ్రహాలు ఉన్నతంగా ఉంటాయి. వీరు మంచి తెలివితేటలతో ధైర్య సాహసాలు కలవారు, చక్కని ఆలోచన తీరు, పట్టుదల కలవారు, ఎటువంటి కార్యాన్నైనా సాధించగలరు. ప్రజా సేవకులు, దేశభక్తి కలవారు. వీరు సాధారణంగా పోలీస్ శాఖల్లో, సైనిక రంగాల్లో ఉన్నతాధికారులుగా ఉంటారు. నీతి నిజాయితీ కలిగి ఉంటారు. మంచి మాటకారి, దూరదృష్టి కలవారు. సాహసవంతమైన కార్యాల్లో పేరు ప్రతిష్టలు సంపాదించుకుంటారు. ప్రభుత్వ సన్మానాలు, సత్కారాలు పొందుతారు. అరచేతిలో ఈ రెండు గ్రహస్థానాలు హీనస్థితిలో ఉంటే తెలివితేటలు లేని వారుగా, మందమతులుగా ఉంటారు. జీవితం మీద ఏమాత్రం అవగాహన లేకుండా నిర్లక్ష్యంగా ప్రవర్తిస్తూ ఉంటారు. డబ్బు కోసం మోసాలు, దొంగతనాలు చేస్తూ ఉంటారు. నేర ప్రవృత్తి కలిగి ఉంటారు. ఎక్కువ కోపం తెచ్చుకుంటూ ఉంటారు. ఎక్కువ మంది స్త్రీలతో సంబంధం పెట్టుకుంటారు. చెడు అలవాట్లకు లోనవుతూ ఉంటారు. అదేవిధంగా గురువు రెండో కుజగ్రహంతో ఉంటే వాటి ఫలితం ఏంటో ఈ వీడియోలో తెలుస్తాం. ఇప్పుడు చూసేయండి. హస్తంలో గురుగ్రహం గురుగ్రహం రెండో కుజగ్రహం ఉన్నతంగా ఉంటే వీరు ఆత్మాభిమానం కలవారు, జాలి దయ కలిగి ఉంటారు. ఇతరులకు సహాయపడే గుణం ఉంటుంది. వీరికి ఆయా ఆయారంగా ప్రతిభావంతులు అవుతారు. వీరిలో ఎంతో మంది జీవనోపాధి కల్పిస్తారు. కొత్త వ్యాపారాల ద్వారా పేరు పొందుతారు. ప్రజా సంక్షేమం కార్యక్రమాలు నిర్వర్తిస్తారు. ప్రజాసేవ చేస్తారు. ప్రజాభిమానాన్ని, ప్రభుత్వ గౌరవాన్ని పొందుతారు. అరచేతిలో ఈ రెండు గ్రహాలు హీనస్థితిలో ఉంటే బద్ధకస్తులుగా ఉంటారు. ఏ పని పట్ల ఆసక్తి ఉండదు. వ్యాపారాల్లో రాణించలేరు. ఉద్యోగస్తులుగా మోసాల ద్వారా పదవులు కోల్పోవడం జరుగుతుంది. ఇతరులకు వీరి మీద నమ్మకం ఉండదు. ఎటువంటి సహకారం అందించరు. వీరి జీవితం కష్టాలతో సాగుతూ ఉంటుంది. మీకు ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.